కార్తీక మాసము నెల రోజులు పూర్తవుతున్న సందర్భంగా రాత్రి మంగళవారం రాత్రి కళ్యాణం జరిగింది శివపార్వతులది. కళ్యాణం జరిగిన తర్వాత ఈరోజు ఉదయాన్నే బుధవారం రోజు ఈరోజు ఉదయాన్నే రుద్రయాగం జరిపించి అన్నదానం జరిపించాము మా దగ్గర శివాలయంలో. మా దగ్గర శివాలయం చాలా ఫేమస్, ఉత్తరకాశీ అంటారు మా దగ్గర శివాలయాన్ని. ఎందుకంటే వాగు ఉత్తర దిశగా ప్రవహిస్తూ ఉంటుంది మా శివాలయం ముందు. పంట పొలాల మధ్యలో చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుంది మా శివాలయము. నెల రోజులు మేము భక్తులం అందరము మంచిగా దీపాలు వెలిగించుకుంటూ పూజలు చేసుకుంటూ ఇలా మంచిగా చేసుకున్న తర్వాత ఈరోజు 29వ రోజు. ఈరోజు అన్నదానం జరిపించాము, రుద్రయాగం జరిపించి అన్నదానం జరిపించాము. రేపు అమావాస్యతోటి కార్తీక మాసం ముగుస్తున్నది, ముగియబోతున్నది. కాబట్టి మేము మాస శివరాత్రి అని ప్రతి నెల మాస శివరాత్రి వస్తుంది. అట్లాగే కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజు శివపార్వతుల కళ్యాణం జరిపించి ఉదయాన్నే రుద్రయాగం చేసి భక్తులందరికీ అన్నదానం సమర్పించాము. మేము రుద్రయాగంలో కొన్ని జంటల్ని కూర్చోబెట్టి రుద్రయాగం జరిపించాము. మా భక్త మండలి అంతా చాలా వైభోగంగా చాలా గొప్పగా కార్తీక మాస ఉత్సవాలన్నీ ముగిశాయి. ఇంకా మిగిలింది ఏంటంటే పోలి స్వర్గదీపం. పోలి స్వర్గదీపం ఉంది శుక్రవారం రోజు ఎల్లుండి. రేపు మళ్ళీ యథావిధిగా అందరము టెంపుల్కి వెళ్ళి దీపాలు వెలిగించుకొని పూజా కార్యక్రమాలు చేసుకొని వస్తాము. ఎల్లుండి పోలీస్ వర్గ దీపాలు నీళ్ళల్లో వాగులో వదిలిపెడతాము, గుళ్ళో వెలిగించుకుంటాము. ఇండ్లల్లో కూడా పూజలన్నీ ఉదయాన్నే వేకువజామున చేసుకుంటాము. ఇది ప్రతి ఊరిలో ప్రతి దగ్గర ప్రతి ఒక్కళ్ళు హిందువులు అన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చేసే విధి విధానాలే ఇవన్నీ. చాలా సందడిగా జరిగింది మాకు కార్తీక మాస ఉత్సవాలంతా. అక్కడ రుద్రయాగం పూర్తయిన తర్వాత అక్కడి నుంచి మేము పూర్ణాహుతి చేసేసుకొని మేము ఎండి కొబ్బరికాయలందరం తీసుకున్నాము. మేము యాగంలో రుద్రహోమంలో వేసేసి ఆ తర్వాత గర్భగుడిలోకి వచ్చాము. స్వామివారికి అన్నాభిషేకం జరిగింది. అన్నాభిషేకం జరిగిన తర్వాత అక్కడి నుంచి రుద్రయాగం నుంచి లోపలికి వచ్చి మంగళహారతులు సమర్పించారు అయ్యగారు వాళ్ళు.
మంగళహారతులు 5 రకాల మంగళహారతులు స్వామివారికి సమర్పించారు. దీపధూపాలతోటి గుడి ప్రాంగణం మొత్తం గంటలతోటి మారు మ్రోగిపోయింది. కిక్కిరిసిపోతున్నారు భక్తులు బయట. లోపల అయ్యగారు ఇక్కడికి మహానంది దగ్గరికి తిరగాలి, ఇటున్న అమ్మవారి దగ్గరికి తిరగాలి, లోపల స్వామివారికి మంగళహారతులు ఇవ్వాలి. కాబట్టి అయ్యగారికి అడ్డు లేకుండా అందరు భక్తులంతా బయటే ఉండిపోయారు. మొత్తం అంతా లోపల మా వరకే, మా కమిటీ మెంబర్స్ వరకే మేమే ఉన్నాము. చాలా బాగా మంగళహారతులంతా బయట అందరూ గంటలు గణగణ మోగించుకుంటూ ఉన్నారు. మంగళహారతులన్నీ సమర్పిస్తున్నారు అయ్యగారు. కార్తీక మాసం ముగుస్తుంది మొత్తానికి. ఇంకా బయట గుడి ప్రాంగణం బయటికి వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ అన్నదానం జరుగుతుంది. అన్నదానానికైతే మా చుట్టుప్రక్కల 10-15 ఊర్ల వాళ్ళందరూ, అసలు ఎంత జనం అంటే అంత జనం వస్తారండి. విరాళాలు కూడా చాలా గొప్పగా వస్తాయి అన్నదానానికి. అసలు వీళ్ళకి లేదు వాళ్ళకి లేదు అనకుండా ప్రతి ఒక్కళ్ళకి భోజనం ఉంటుంది. ఇక ఎండి కొబ్బరికాయలు వేసేవాళ్ళు వేస్తూనే ఉన్నారు తెచ్చి. అవి మంచిగా అగ్నికి ఆహుతి అవుతూ చక్కగా వెలుగుతూ ఉన్నాయి. ఇంకా తెచ్చి వేసేవాళ్ళు వేస్తూనే ఉన్నారు. అక్కడ అన్నదానం దగ్గర ఫుల్ జనం ఉన్నారు. ఇటు గుడి లోపల ఉన్నారు, ఇక్కడ రుద్రయాగం దగ్గర ఉన్నారు. అసలు నిజంగా ఒక కార్తీక మాసం నెలంతా ఇలా భక్తులు మంచి సందడిగా పూజలు చేసుకుంటారు. ఇక మిగతా 11 నెలలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఒక నెల మాత్రం స్వామివారికి కేటాయిస్తారు ఖచ్చితంగా. ఎంత బిజీగా ఉన్నా ఉదయాన్నే వచ్చేసి దేవుడి పూజలు ఒక అరగంట గంట కేటాయించుకొని దీపాలు వెలిగించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటి విధి విధానం చాలా మంచిగా అనిపిస్తుంది. మీరేమంటారు? మీకు ఎట్లా అనిపిస్తుంది? దేవుడంటే భక్తి ఉండాలి, మన కర్తవ్యాల మీద మనకి బాధ్యత ఉండాలి.